కృష్ణ అన్న, కొద్ది నిలబడు, నిలబడు, నిలబడు. చూడు, సీనన్న, ఇట్లా ముందుకు రా, సీనన్న. Okay, okay.
Okay, okay.
పట్టుకో, పట్టుకో.
ఈనాటికి వైఎస్ఆర్సీపీలో ముఖ్య నాయకులు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి తనయుడు, యువ నాయకుడు, కాబోయే తరాలకి ఆదర్శవంతుడు అయిన శ్రీ మేకపాటి అభినవ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వింజమూరులో పాత బస్టాండ్ సెంటర్లో జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమం విజయవంతం చేసే భాగంలో ఇక్కడ అభినవ్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకి వింజమూరు మండలము తరఫున, నాయకులు, కార్యకర్తల తరఫున, అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే వారి కుటుంబ సభ్యులైన అందరికీ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మన ఇక్కడ రాజగోపాల్ రెడ్డి, మన ఇన్ఛార్జి ఉదయగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త గౌరవనీయులు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి తనయుడు, అలాగే యువతరం నాయకులు శ్రీ మేకపాటి అభినవ్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే మన జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అభినవ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసినందుకు ఈ సందర్భంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అభినవ్ రెడ్డి గారికి
దేవుడు
ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వర్గం శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి కుమారుడు అయిన అభినయ్ రెడ్డికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే వింజమూరు మండల ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు భారీ ఎత్తున కేక్ కట్ చేసి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి.
పేషెంట్కి.
ఈ కార్యక్రమం పాత బస్టాండ్లో జరిగినది. తరువాత గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు ఫ్రూట్స్, ఇతర కార్యక్రమాలు పంపిణీ చేస్తున్నాము.
పేషెంట్
యువ నాయకుడికి మేకపాటి అభినయ్ రెడ్డి గారికి దేవుడి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాము.